ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మనకి మే నెలకు సంబంధించిన బట్టి స్వామివారికి ఆర్జిత సేవ కోట కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అంగప్రదక్షిణ టికెట్లు కానీ, సీనియర్ సిటిజన్లు అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోట కానీ, అకామిడేషన్ కానీ, ఈ ఐదాటికి సంబంధించిన బట్టి టీటీడీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. అందులో మనకి ప్రధానంగా మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా నిన్న అంటే 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా క్లోజ్ అవడం కూడా జరిగిందండి. లక్కీ డిప్లో పాల్గొంటున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ మనకి 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. ఇలా లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇందులో ప్రధానంగా లక్కీ డిప్ అంటే మనందరికీ తెలుసు, సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ 4 రకాల సేవలను కూడా శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో, అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ వచ్చిందనుకోండి, 120 రూపాయలు అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. అదే తోమల సేవ, అర్చన ఈ వీటికి 220 రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. అష్టదళ పాదపద్మారాధన వచ్చిందనుకోండి, 1250 రూపాయలు అయితే మనం అమౌంట్ ఆన్లైన్లో టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి పేమెంట్ అయితే మీరు కట్టవలసి ఉంటుంది. ఇలా సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అమౌంట్ కట్టడానికి 22వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా టీటీడీ మనకి అవకాశం ఇచ్చిందండి. అంటే సుమారుగా ఒక రోజు అవకాశం ఇవ్వడం జరిగింది. మీరు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు మీ దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోతోటి లేదా మీరు డైరెక్ట్గా మొబైల్ తోటి ఫోటో తీసుకుని మీరైతే అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత పేమెంట్ కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ చిన్నపిల్లలు అయితే మీరు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ సేవలో మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లో మాత్రమే పాల్గొనవలసి ఉంటుంది. తర్వాత మనకి విడుదలవుతున్నటువంటి కోట వచ్చేసి 22వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి.
ఈ టికెట్లు మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, 2 ఉంజల్ సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ 4 రకాల సేవలు కూడా టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. వెబ్సైట్ వచ్చేసి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి మీ మొబైల్ నెంబర్ తోటి అయితే బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి, ఈమెయిల్ ఐడి తోటి, మీకు పర్సనల్ డీటెయిల్స్ తోటి మనం ఈ ఫామ్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇందులో ఒక పర్సన్ యొక్క పూర్తి పేరు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత ID proof, age, Aadhaar card number. Second person కూడా సేమ్ అదే డీటెయిల్స్ అండి. అంటే భార్య భర్త కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదా బంధుమిత్రుల్లో ఎవరైనా, లేదా సింగిల్గా వెళ్దాం అనేటువంటి ఉద్దేశం ఉన్నా కూడా మీరు ఈ సేవలకైతే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో కళ్యాణం టికెట్ ఉంది కాబట్టి కళ్యాణం అంటే మనకి భార్యాభర్త ఇద్దరు మాత్రమే కూర్చోవాలి. భార్యాభర్త ఇద్దరు కూడా ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 1000 రూపాయలు ఉంటుందండి. మిగిలినటువంటి 3 సేవలు కూడా ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ 3 రకాల సేవలు కూడా 500 రూపాయల అమౌంట్ అన్నది తీసుకోవడం జరుగుతుంది. ఇది తిరుమల కొండపై జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క సేవల్లో డైరెక్ట్గా పాల్గొని దాని తర్వాత మనం అయితే వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి మే నెలకు సంబంధించినటువంటి కోట అండి. రేపు అంటే ఫిబ్రవరి నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీ ఈ అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం, టికెట్లు అయితే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మే నెలలో ఎవరైతే తిరుమల కొండపైకి వెళ్దామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా ఫాలో అవుతుండండి. అందులోనే మనకి మే నెలకి సంబంధించిన బట్టి మరొక కోట ఇది కూడా మనకి 22వ తారీఖున ఫిబ్రవరి నెల మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది ఆర్జిత సేవకు సంబంధించిన బట్టి విర్చువల్ సేవ అంటారండి. ఇందులో మనకు ప్రధానంగా ఇందాక నేను చెప్పినటువంటి 4 సేవలు కూడా ఉంటాయి. కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ. ఇవి విర్చువల్ సేవనే మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది సేవ అన్నది మనం ఇంటి దగ్గర కూర్చొని టీటీడీకి సంబంధించిన బట్టి ప్రసార మాధ్యమాల్లో కానీ, లేదా మన దగ్గర అందుబాటులో ఉన్నటువంటి ఫోన్లో కానీ, లేదా ల్యాప్టాప్లో కానీ, సిస్టంలో కానీ, టీవీల్లో కానీ తిరుమల కొండపై జరుగుతున్నటువంటి 4 రకాల సేవలను చూసి తర్వాత మనం దర్శనానికి అయితే బుక్ చేసుకోవచ్చండి. మనం దర్శనానికి అయితే 1 ఇయర్ లోపు మనకు నచ్చినటువంటి డేట్లో బుక్ చేసుకుని స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో విర్చువల్ సేవ అంటుంది ఏంటంటే దీన్ని ఆన్లైన్ సేవ అంటారు కాబట్టి మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అయితే పాల్గొనడానికి అవకాశం ఉండదండి. మన ఇంటి దగ్గర చూసుకుని దర్శనానికి మాత్రమే మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా రేపు ఫిబ్రవరి నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. టికెట్ కాస్ట్లు అయితే సేమ్ అండి. అక్కడ ఏ విధంగా కాస్ట్ అవుతుందో సేమ్ కాస్ట్ ఇక్కడ కూడా ఉంటుంది. అదేవిధంగా మరొక అప్డేట్ ఏమిటంటే 23వ తారీఖున స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అంగప్రదక్షిణ చేద్దామని చాలామంది భావిస్తున్నారు. చాలామంది నాకు వాట్సాప్లోని లేదా ఫోన్ కాల్స్లో అడుగుతున్నారని అంగప్రదక్షిణ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా శ్రీవారి భక్తులు అయితే అడగడం జరుగుతుంది. మనకి మే నెలకు సంబంధించిన బట్టి అంగప్రదక్షిణ టికెట్లని రేపు ఫిబ్రవరి నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా ఆల్మోస్ట్గా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే రిలీజ్ అవుతాయి. మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా వెళ్ళి మీరు మోసపోవద్దు. మీరు డైరెక్ట్గా టీటీడీ మనకి ఇచ్చినటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అంగప్రదక్షిణ అనేది ఏమిటంటే మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం అంటాం. అదే బంగారపు వాకిట్లను కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి దాని బయట నుండి అంటే జయ విజయాల దగ్గర నుండి దర్శనం చేసుకుని మనం బయటికి రావడం జరుగుతుంది. సాధారణంగా అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. మన ఉండిలో కానుకలు వేసేటువంటి ప్రదేశం ఉంది కదా, ఇంచుమించుగా ఒక 5 అడుగులు ఇటు అటులోని అక్కడ వరకు మనం వెళ్ళి పడుకుని పొర్లు దండాలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చేసి మనకి ఇంత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టికెట్స్ అంతే పూర్తిగా ఫ్రీ అండి. ఈ అంగప్రదక్షిణ అన్నది ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా ఉంటుంది. ఎందుకంటే టైమింగ్ అయితే సేమ్ టైమింగ్. ముందు ఆడవారిని అంగప్రదక్షిణ పంపించడం జరుగుతుంది, దాని తర్వాత మగవారిని అంగప్రదక్షిణకి అయితే పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి ఈ భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవడం ట్రై చేయండి. ఇది ఒక రోజుకు వచ్చేసి 700 టికెట్ల వరకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ టికెట్లన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. కాబట్టి మీరు తొందరగా ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీ సేమ్ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ మీ ఆధార్ కార్డు ఐడి, మీ ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చేసి మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, మీ ఏజ్, మీ యొక్క సర్నేము పూర్తి నేమ్తో సహా ఇచ్చి తర్వాత ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత కోట వచ్చేసి మనకి అదే రోజున అంటే ఫిబ్రవరి నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా అండి. చాలామంది సీనియర్ సిటిజన్లు అంటే వీళ్ళ ఏజ్ 60 సంవత్సరాలు అనుకుంటున్నారండి. కాదండి, 65 సంవత్సరాలు ఉండాలి సీనియర్ సిటిజన్కి. ఇలా ఉన్నప్పుడు మీకు కూడా ఒక పర్సన్ అయితే తీసుకెళ్ళవచ్చు, భార్య భర్తను కానీ భర్త భార్యని కానీ. ఇలా ఏజ్ కూడా 50 సంవత్సరాలు పైబడే ఉండాలి. మీరు సంబంధించిన ఐడి ప్రూఫ్, మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది మే నెలకు సంబంధించినటువంటి కోట. తర్వాత ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని అప్లోడ్ చేసి టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కూడా ఒక పర్సన్ కూడా తీసుకెళ్ళవచ్చు. ఇది కూడా మే నెలకు సంబంధించినటువంటి కోట అండి. అదేవిధంగా 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోట కూడా మే నెలకు సంబంధించింది విడుదల చేయడం జరుగుతుందండి. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ అంటే వీళ్ళ అమౌంట్ 10,000 ప్లస్ అదనంగా 500 రూపాయలు కట్టవలసి ఉంటుంది. వీళ్ళకి అదే రోజు మనకి అకామిడేషన్ ప్లస్ స్వామివారి యొక్క దర్శనం కూడా టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మిత్రులందరూ కూడా వినియోగించుకోండి. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ అంటే మీకు ఆన్లైన్లో ఒకవేళ బుక్ అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ కూడా ఈ యొక్క టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా రోజుకి ఒక 100 టికెట్లు ఇలాగ ఒక లిమిట్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించి ముందుగానే ఆన్లైన్లో తీసుకుందాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఆన్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి తీసుకునేటువంటి ఆలోచన ఉంటే అక్కడ కూడా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మనకి అతి ముఖ్యమైనటువంటి అప్డేట్ వచ్చేసి 24వ తారీఖున 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఫిబ్రవరి నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో టికెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇక్కడైతే మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఈ 6 మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఒక్కొక్క టికెట్ కాస్ట్ వచ్చేసి 300 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కాబట్టి ఇది మే నెలకు సంబంధించినటువంటి కోటా అండి. దాంతోపాటు మనకి అదే రోజున 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అయితే టీటీడీ 2 నెలలు ముందుగానే మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చేది కూడా సమ్మర్ కాబట్టి మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లోనే ముందుగా మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూము కూడా అందుబాటులో ఉంటాయి. తిరుపతిలోనూ అందుబాటులో ఉంటాయి. తిరుమల కొండపైన మనకి రూమ్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత రూమ్ దొరకకపోతే ఏం చేయాలి, ఎటువంటి దర్శన టికెట్ లేకపోతే ఏం చేయాలి అనేటువంటిది నేను తర్వాత వీడియోలో పూర్తిగా అప్లోడ్ చేసి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని టీటీడీకి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఒకటి ఒకటిగా ఫాలో అవుతున్నట్టు అయితే మీకు స్వామివారి యొక్క దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.